ఈ మనుషుల్ని శోధించి, మనుషుల్ని పట్టి పీడించి, మనుషుల్ని నానా రకాలుగా మభ్యపెట్టి క్షోభకు, మానసిక అశాంతికి, వేదనకు గురి చేసేటువంటి ఈ దయ్యములు లేక దురాత్మలు అనేవి ఒకటి ఉన్నాయనేది మనం మర్చిపోకూడని సంగతి. అవన్నీ లేకపోతే యేసు ప్రభు ఆ విషయాలు గ్రంథంలో రాయించడు, ఆయన కార్యాలు చెయ్యడు. ఎందుకంటే ఆయన అబద్ధాలు చెప్పేవాడు కాదు. ఆయన గ్రంథంలో రాయించాడు, అనేక వాటిని గద్దించాడు, అనేక వాటి నుంచి ప్రజల్ని కాపాడాడు అంటే అవన్నీ ఉనికిలో ఉన్నాయని అర్థం. అవి ఉనికిలో ఉన్నాయి, మనుష్య సమాజంలోనే ఉన్నాయి. కానీ కంటికి కనబడకుండా అదృశ్య రూపంలో తిరిగి మానవ జీవితాలను అవి ప్రభావితం చేస్తున్నాయి. దేవుని వాక్యం ఒక చోట కాదు, అనేక చోట్ల చాలా స్పష్టంగా వాటిని గురించి మాట్లాడటం జరిగింది. ఏటి గురించి? ఈ దయ్యములను లేదా అపవిత్రాత్మలు లేదా దురాత్మలు అని చెప్పబడుతున్న వీటిని గురించి గ్రంథంలో అనేక పర్యాయాలు రాయటం జరిగింది. కానీ తరచుగా మనం మోసపోతూ ఉంటాం. అవన్నీ ఉన్నాయి, అవి మన జీవితాల్లో పనిచేస్తున్నాయి, అవి మన కుటుంబాల్లో పనిచేస్తున్నాయి, మన మనసు మీద పనిచేస్తున్నాయి అన్న ఆలోచనే కొన్నిసార్లు మనం మర్చిపోతాం. కొన్నిసార్లు వాటిని గూర్చిన స్పృహ మనం కోల్పోతాం. ఎందుకంటే అలా మభ్యపెడతాయి, అవి అలా మత్తెక్కిస్తాయి, మన దారిని మళ్లించడానికి చాలా ప్రయత్నాలు చేస్తాయి. కానీ దేవుని వాక్యాన్ని ఎరిగిన వాళ్ళు, దేవుని వాక్య సత్యాన్ని గ్రహించిన వాళ్ళు దయచేసి ఈ అంశాలను మర్చిపోకూడదు. దేవుని వాక్యం మనకేం చెప్పిందంటే మనం పోరాటంలో ఉన్నాం, యుద్ధరంగంలో ఉన్నామని చెప్పింది. కోడి పందెం మీరు చూసారా? కోడి పందెం రెండు కోళ్ళు కొట్టుకోవటం చూసారా? చూడలేదా? ఎంతమంది చూసారో చేతులు ఎత్తండి. రెండు రకాల పందాలు ఉంటాయి. కత్తి కట్టి వేసే పందెం ఉంటుంది, కత్తి కట్టకుండా విడికాళ్ల పందెం అని వేస్తారు. ఇంకా కత్తులు కట్టారులేం కట్టరు, డైరెక్ట్గా కొట్టుకొని కొట్టుకొని చావాలి అవి. ఆ కోడి పందెం పందెం కాకపోయినా మామూలుగా ఇళ్ళ దగ్గరైనా కోళ్ళు కొట్టుకుంటాయి కదా. ఇప్పుడు పెద్దగా పెంచట్లేదు జనాలు కోళ్ళని. నా చిన్నప్పుడు ప్రతి ఇంట్లో కోళ్ళు ఉండే, ప్రతి ఇంట్లో కోళ్ళు ఉండే, టౌన్లో కూడా ఇళ్లలో కోళ్ళు ఉండే. ఇప్పుడు ఆ బాధ పడలేక చాలామంది కోళ్ళు తీసేశారు. ఇప్పుడు కూడా మీరు చూస్తే కొన్ని పల్లెటూళ్ళల్లో సమృద్ధిగా కోళ్ళు కనపడతాయి. కోడి కోడి రెండు ఎదురుపడ్డప్పుడు అది అట్లా రెండు కొట్టుకుంటాయి కదా, నాకెళ్ళి చూడండి. ప్రత్యర్థి కోడిని ఈ కోడి చూస్తూ ఉంటుంది. ఎలా చూసిద్దంటే రెప్ప వేయదు, పక్కకి చూడదు. మీరు ఒకవేళ వీడియో ఏదైనా అవకాశం ఉంటే వేయొచ్చు, ఏదైనా వీడియో దొరికితే. ప్రాబ్లం అంటే అవసరం లేదు. వాటిని అబ్జర్వ్ చేస్తే చుట్టూ ఈలలేస్తా గందరగోళం చేస్తా జనం చుట్టూ కడంగట్టుంటారు, పెద్ద గోల. ఆ పెద్ద గోల మధ్య ఎదురు ప్రత్యర్థి కోడి. ఆ గోల చేసే జనంకెళ్ళి చూడవు, ఎదురెదురు చూసుకుంటా ఉంటాయి, ఒకదాన్నొకటి చూసుకుంటా ఉంటాయి. రెప్ప వేయవు ప్రత్యర్థి ఆ కోడిని తప్ప పక్కకి చూడవు, దానిని గమనిస్తూ ఉంటుంది. అది కదిలిందంటే ఇది లెగిసిద్ది. కొన్నైతే అవతలది లేవకముందే ఇక వెంటబడి పటా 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 కొట్టుకుంటూ అదరికి తీసుకెళ్తాయి స్పీడ్ కొన్ని కోళ్ళు. కొన్నేమో బరికెళ్ళి పక్క జనంకెళ్ళి చూడదు. ఆడోళ్ళు ఎంతమంది ఉన్నారు, మగవాళ్ళు ఎంతమంది ఉన్నారు, ముసలోళ్ళు ఎంతమంది ఉన్నారు, కుర్రోళ్ళు ఎంతమంది ఉన్నారు, పిల్లలు ఎంతమంది ఉన్నారు, పెద్దోళ్ళు, ఇవన్నీ చూ చూడదు కోడి. ఈలేసేవాడు ఎవడు, గోల్ చేసేవాడు ఎవడు, కేకలు వేసేవాడు ఎవడు, డబ్బులు పై పందాలు కాసేవాడు ఎవడు, ఇవన్నీ ఏం పట్టించుకోదు. అది ప్రత్యర్థి కోడిని మాత్రమే గమనిస్తూ ఉంటుంది. దాని కాళ్ళని దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. అది అన్నంటే ఇది లెగుస్తుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, యుద్ధ భూమిలో ఉన్నప్పుడు సైనికుడు కూడా తనతో తలపడేటువంటి సైనికుడి యొక్క కదలికల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు, ఉండాలి. ఇకంతే, ఇక ఎవడికెళ్ళి చూడు, అది చాలే. యుద్ధ భూమిలో సైనికుడు కూడా శత్రువు కదలికల మీద దృష్టి పెడతాడు. రణభూమిలో సైనికుడు శత్రువు కదలిక మీద దృష్టి పెడతాడు. రాజు కూడా శత్రురాజు యొక్క కదలికల మీద దృష్టి పెడతాడు. కోడి నోరు లేని కోడి చట్టులో పెడితే కిలోన్నర కాని కోడి, దానికి తెలుసు యుద్ధ భూమిలో ఉన్నప్పుడు ప్రత్యర్థి యొక్క కదలికల్ని గమనించాలి, లేకపోతే నేను చస్తానని దానికి తెలుసు. అందుకే అది పూర్తిగా ఆ స్పృహలో ఉంటుంది, కనీసం రెప్ప వేయదు. ఇది నేను ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే, మనము కూడా రణభూమిలో ఉన్నామని దేవుని వాక్యం అనేక పర్యాయాలు సాక్ష్యం ఇచ్చింది. మనం పోరాడుతున్నామని ఓ మస్తు సార్లు చూపించాను మీకు. ఎఫెసీ పత్రిక ఆరు పన్నెండు, మనము పోరాడున్నది శరీరులతో కాదు అన్నాడు. అంటే పోరాటంలో ఉన్నామని చెప్తున్నాడు. మనం పోరాడుతున్నది శరీరులతో కాదు, ప్రధానులతోను అధికారులతోను ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోను ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ మనం పోరాడుచున్నాము. మన ప్రత్యర్థి ఒకడు కాదు, గుంపులు గుంపులు ఉన్నాయనేది దేవుని వాక్య సత్యం. ఇది ఒక చోటేనా, ఇంకెక్కడన్నా రాయబడి ఉందా మన పోరాటాన్ని గురించి? ఇరుకు మార్గమున ప్రవేశింప పోరాడండి అన్నాడు. చాలామంది అందులో ప్రవేశింపజూతురు కానీ వారి వలన కాదు అన్నాడు. పౌలన్నాడు, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడమిట్టించి తిని, నా విశ్వాసం కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది అన్నాడు. ఇక్కడ పౌలు పోరాటాన్ని గురించి మాట్లాడాడు. మళ్ళీ మరో చోట అంటాడు తిమోతిలో, జట్టి అయిన వాడు పోరాడినప్పుడు నియమ ప్రకారం పోరాడకుంటే వానికి కిరీటం దొరకదంటాడు. ఇది కూడా పోరాటాన్ని గూర్చే మాట. ఇవన్నీ లేఖనంలో నుంచే నేను ఎత్తి చెప్పిన విషయాలు. సైనికుడు ఎవడు కూడా యుద్ధరంగంలోకి ప్రవేశించేటప్పుడు తన దండులో చేర్చుకున్న వారిని సంతోషపెట్టవలనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు అని మాట్లాడాడు. ఇట్లా అనేక వచనాలు మన పోరాట జీవితాన్ని గురించి రాయబడి ఉన్నాయి. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడాలని మీకు రాయాల్సి వచ్చిందంటాడు యూదాపత్రికలో. ఒకటి ఉన్నదే ఒకటి అధ్యాయం మూడో మూడో వచనంలో. పరిశుద్ధులకు, అపోస్తలులకు, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడాలని మీకు రాయాల్సి వచ్చింది. ఎందుకంటే దెయ్యాల బోధ చేసేవాళ్ళు జొరబడ్డారు, కొందరు రహస్యముగా జొరబడ్డారు, వారు దురాత్మల చేత పీడించబడుతున్నారు, దయ్యాల బోధ చేస్తున్నారు, అబద్ధాల బోధ చేస్తున్నారు. అలాంటి దుర్బోధకుల్ని మీరు ఎదుర్కోవాలి. వారిని ఎదిరించి సత్యం పక్షమున మీరు పోరాడాలి. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడాలి.
అంటే బోధ చేసే దయ్యాలతో మీరు పోరాడాలి. మిమ్మల్ని శరీరేచ్ఛల్లోనికి, లోకాశలోనికి లాక్కు వెళ్ళడానికి ప్రయత్నించే దయ్యాలతో పోరాడాలి. మీలో అసూయని, కాముకత్వాన్ని, భావోద్రేకాలను రెచ్చగొట్టి మీరు భ్రష్టత్వంలోనికి వెళ్ళేటట్టు మిమ్మల్ని శోధించే దయ్యములతో మీరు పోరాడాలి. బహువిధం బహువిధం వ్యూహంతో అవి దాడి చేస్తున్నాయి మిమ్మల్ని భౌతికంగాను, అంటే శారీరకంగాను, మానసికంగాను, ఆత్మీయంగాను తుంచేయాలని. వాటి ప్రేరణకు మీరు లొంగితే మిమ్మల్ని శారీరకంగా నాశనం చేయాలని, మానసికంగా క్షోభ గురి చేయాలని, వాటి ఆలోచనలకు లొంగితే ఆత్మీయంగా నిన్ను బలహీనపరచాలని, భ్రష్టత్వంలోకి తీసుకెళ్లాలని, శక్యమైతే నీ ప్రాణమును తీయాలని, నీ స్వయంకృత అపరాధాన్ని చూపించి నీ అంతటా నువ్వే నీ ప్రాణానికి ముప్పం తెచ్చుకునేటట్టు నిన్ను శోధించాలని, మన ప్రాణాలు తీయడానికి, మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేయడానికి, మనల్ని విశ్వాస భ్రష్టత్వంలోనికి తీసుకెళ్ళడానికి, మన విశ్వాసాన్ని వేగు చూడటానికి, మనం దేవుని పని చేయకుండా మనల్ని భ్రష్టు పట్టించడానికి. మై కళ్ళెట్ట మూతావు నిద్రమోహమా, ఇంత మొత్తుకొని చెబుతుంటేను స్తోత్రం చెప్పా. దేవుని వాక్యం వినకుండా నిద్రపుచ్చడానికి, ఆ చెప్పే నాలుగు మాటలు నీ హృదయంలోకి వెళ్ళి నువ్వు అలర్ట్ కాకుండా నీకు మంపు. ఫిట్స్ వచ్చినోడు కళ్ళు మోస్తూ ఉంటాడు చూడు, ఫిట్స్ వచ్చి తగ్గిపోయిన తర్వాత తేరుకున్నాడు అబ్బాయి రే అంటే అంటుంటాడు. అట్లాగే నిన్ను మంపు గురి చేయటానికి, ఫిట్స్ నా చిన్నప్పుడు మంపులు అంటారు, ఎపిలెప్సీ. అట్లా నిన్ను ఆ మంపు గురి చేయటానికి, మత్తు గురి చేయటానికి, సోమరితనంలోకి తీసుకెళ్ళడానికి, శరీరేచ్ఛలు, లోకేచ్ఛలు, మానుషేచ్ఛలు, భోగేచ్ఛలు, ఐహికేచ్ఛలను మనలో రెచ్చగొట్టడానికి, ఆత్మహత్యల ద్వారా, యాక్సిడెంట్స్ ద్వారా మన ప్రాణాలు తీయటానికి ఎంత పెద్ద కుట్ర జరుగుతుందో మన వెనక. మనలో చాలామందికి తెలియచావదు, తెలుసుగానే మర్చిపోతాం, వింటానే ఉంటాం వాక్యం. కానీ ఇలా నేను శత్రువు ఎదుట ఉన్నాను, వాడు వేగు చూస్తున్నాడు, అబ్జర్వ్ చేస్తున్నాడు నన్ను ఇంగితాన్ని మనం కోల్పోతాం. కానీ వాక్యం అయితే సుస్పష్టంగా చెప్పింది, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి, అపవాది గర్జించు సింహం వలె ఎవనిని మృంగుదునా అని తిరుగుచున్నాడు, వెదకుచు వెదకుచు తిరుగుచున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక
ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
తెలుసు మీకు, వెళ్ళిపోతారు, సరిపోయింది. ఇక వచ్చిన ఏముందో ముందే చెప్పేశాను, నాకు వెళ్ళి చూడండి. నిబ్బరమైన బుద్ధి గలవారు మెలకువగా ఉండండి, మీ విరోధి అయిన అపవాది, అంటే మీ శత్రువైన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. వాడు నాయకుడు కష్టపడుతున్నాడు, వాడి దూతలు కష్టపడుతున్నారు, మొత్తం టీం టీం అంతా పోరాడుతుంది మనల్ని అన్ని విధాల దెబ్బతీయటానికి. ఎట్లనో దేవుని మహాకృప మనల్ని ఆవరించి ఆ మహాదేవుడు మనల్ని కాయుచున్నవాడు. మనం మంపులమై ఉన్నా, మనం నిద్రమొఖాలు వేసుకుని నిద్రమత్తులమై ఉన్నా ఆయన చురుకుగా ఉండి నిరంతరం మనల్ని కాపాడుతున్నాడు కనుక బతికి బట్టగట్టి తిరుగుతున్నాం. లేకపోతే ఎప్పుడో కథ క్లైమాక్స్కి అయిపోయేది. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను, పర్వతములు తొలగినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, నిన్ను కాపాడువాడు కొనకడు నిద్రపోడు అన్న వాగ్దానాలు మనకిచ్చి మన మత్తులమై ఉన్న ఆయన మత్తుడై ఉండకుండా ఆయన నిరంతరం మనల్ని కాస్తున్నాడు. మనం నిద్రపోతున్న ఆయన మేల్కొనున్నాడు. ఎందుకు చెప్తున్నానంటే మనకి శత్రు సమూహం ఒకటి ఉంది, శత్రు సమూహం ఒకటి ఉంది. ఒకప్పుడు ఆ సమూహంలో వాటి పెత్తనం కింద మనం బతికిన వాళ్ళం. ఇప్పుడు వాటి పెత్తనం కింద నుంచి బయటకు వచ్చేసాం. జీవం గల దేవుని పెత్తనం కిందికి వచ్చాం. దేవుని రాజ్య సభ్యులమయ్యాం, దేవుని సంబంధులమయ్యాం, దత్తపుత్రాత్మను పొందిన వారమై, దాస్యపు ఆత్మ నుండి విడుదల పొంది దత్తపుత్రాత్మను పొందిన వారమై దేవుని కుమారులము కుమార్తెలమయ్యాం విశ్వాసమును బట్టి. ఏ విశ్వాసము మనకు అన్ని రకాల ఆధిక్యతలు తెచ్చిపెట్టిందో ఆ విశ్వాసాన్ని దెబ్బతీయటానికి కుట్రలు జరుగుతాయి. మనల్ని విశ్వాస భ్రష్టత్వంలోనికి తీసుకెళ్ళటానికి కుట్రలు జరుగుతాయి. అందుకే పౌలు అన్నాడు, మంచి పోరాటం పోరాడాను, నా విశ్వాసానికి ఎన్ని రకాల ఉపద్రవాలు వచ్చినా, ఎన్ని సవాళ్ళు వచ్చినా అన్నిటిని అధిగమించి నా విశ్వాసాన్ని అయితే ఇప్పటి వరకు కాపాడుకొని ఉన్నాను, ఇక మీదట నాకు నీతి కిరీటం ఉంది అన్నాడు. ఆ నీతి గల న్యాయాధిపతి నాకే కాదు, తనను ప్రేమించే వాళ్ళందరికీ కూడా ఇస్తాడనే మాట ఆయన మాట్లాడతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అచ్చంగా దేవుని రాజ్యంలో చేర్చబడిన మన పతనాన్ని ఆశిస్తూ నిరంతరం సాతానుని, దురాత్మలను ఆవాహనం చేసి శత్రు వినాశయ శత్రు వినాశయ అని మన మీద ప్రయోగించేటువంటి మనుషులు ఉండనే ఉన్నారు.
మన నాశనాన్ని కోరి మనకు తెలియదు, వాడికి మనకు ఆస్తి తగాదలు లేవు, పాడు లేదు, వాడి ఎవడో మనం ఎవరో తెలియదు. కానీ వాడు నిద్రాహారాలు మానేస్తాడు, అవసరమైతే మనుష్య మాంసం తింటాడు, అసహ్యమైనవి తింటాడు. ఇవన్నీ ఎందుకంటే సాతానును మెప్పించడానికి, ఒప్పించడానికి. ఇన్ని చేసి వాడు చేసేది ఏందో తెలుసా? భూమి మీద దేవుని పిల్లలు, దైవజనులు, దేవుని పాత్రలు దెబ్బతినాలి, సాతాను రాజ్యం స్థిరపడాలి, దైవరాజ్యం విచ్ఛిన్నమైపోవాలని వాళ్ళు నిరంతరం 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 దుష్టుని సేవిస్తూ ఆహ్వానిస్తూ దేవుని పిల్లల మీద నిరంతరం అదొక విధమైన దాడి. అలాంటి అలాంటి విజ్ఞాపనకర్తలను ఏర్పరచుకున్నాడు సాతాను మనుషుల్లోనే. కొంతమంది అయితే మనుషులు తమంతటా తామే తమ ఆత్మలను అప్పజెప్పుకున్నారని తెలుసా మీకు? సాతానుకి సాతాను పిలిచి తమ ఆత్మను అప్పజెప్పుకున్న వాళ్ళు ఉన్నారు. ఒక పక్క మనుషులు, ఒక పక్క దురాత్మలు, దుష్టశక్తులు, అంధకార శక్తులు, అపవిత్రాత్మలు అన్ని కలగలిపి మనల్ని మళ్ళా వెనక్కి తిప్పాలని, మనల్ని భ్రష్టు పట్టించాలని, మన విశ్వాసాన్ని వేగు చూసి మన ఆత్మలను నిత్యము మండే నరకాగ్నికి ఈడ్చుకెళ్లాలని, వాళ్లకు దక్కని మహిమ మనకు దక్కకూడదని, వాళ్లకు దక్కని రాజ్యం మనకు దక్కకూడదని, వాళ్ళుండే పాతాళ అగ్నిలో నరకాగ్నిలో మనం కూడా ఉండాలని రక్షణలోనికి వచ్చిన మనందరి మీద దుష్టుడు చేసేటువంటి కుట్రలన్నీ నీ కావు. ఈ సంగతి బైబిల్ చాలా స్పష్టంగా చెప్పింది. వాడికి సమయం ఇంకా కొంచెమే ఉందని, బాగా కోపం కలిగిన వాడే భూమి మీదకి వచ్చాడని ప్రకటన పన్నెండు సాక్ష్యం ఇచ్చింది. దయ్యాలకు వాటి కాలం తెలుసు. అయ్యో దేవుని కుమారుడా, సర్వోన్నతుని కుమారుడా, కాలము రాకమునుపే మమ్మను నశింపజేయ నీకేమి పని? నీవు మమ్మలను వెళ్ళగొట్టిన యెడల ఆ పందులలోనికి వెళ్ళుటకు మాకు సెలవిమ్ము అని రిక్వెస్ట్ చేసినాయి. కాలము రాకమునుపే మమ్మను నశింపజేయవచ్చితివా అంటే వాటి కాలం వాటికి తెలుసు. సో ఇదంతా టోటల్గా మీకు ఎందుకు చెప్తున్నానంటే, నువ్వు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నిన్ను నన్ను మనల్ని తరిమేటువంటి ఒక దుష్ట సమూహం అయితే ఉనికిలో ఉంది అనే గ్రహింపు నీకు ఉండాలని ఈ విషయాలు చెప్తున్నాను నేను. ఎంతమంది దీన్ని తీవ్రంగా విన్నారండి? స్తోత్రం చెప్పండి. అందరూ లైవ్లో ఉన్న వాళ్ళు కూడా జాగ్రత్తగా వినండి, అయమరపాటుగా ఉండొద్దు, అందరూ శ్రద్ధగా వినండి.
మనల్ని అన్ని విధాల అణచివేయాలని జరుగుతున్న కుట్రలు విఫలమైపోతున్నాయి. మన మీద జరుగుతున్న మాంత్రిక ప్రయోగాలు, మంత్రశక్తుల ప్రయోగాలు నిర్వీర్యమైపోతున్నాయి. వాడికి అర్థం కావట్లా ఏం జరుగుతుందో. కష్టపడి ప్రయోగాలు చేస్తూ ఉన్నారు కానీ వాళ్ళ ముఖమే పగులుతుంది, మనకేం కావటల్లా. ఎందుకు? అగ్ని ప్రాకారమై ఉన్నాడు, అగ్ని ప్రాకారమై ఉన్నాడు. దహించు అగ్ని మనల్ని కాస్తున్నాడు. ఆయన రక్తపు కోటలో మనల్ని దాచుకున్నాడు, రెక్కల నీడలో కాచుకున్నాడు, దాచుకున్నాడు, చంకనెత్తుకున్నాడు, లేకపోతే అవుట్.